ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రజా పాలనా దినోత్సవ వేడుకలు రాజకీయ వేడిని రగిలించాయి. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు జిల్లా కలెక్టర్ ప్రోటోకాల్ పాటించకపోవడం పెద్ద వివాదంగా మారింది. ఈ ఘటనపైన బీసీ సంఘం నేతలు కలెక్టర్ సందీప్ కుమార్ ఝూ పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయనపైన చర్యలు తీసుకోవాలని ఎస్పీకి ఫిర్యాదు చేశారు. నిన్న రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ప్రజా పాలనా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. అయితే జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝూ ప్రోటోకాల్ పట్టించుకోకుండా అవమానకరంగా వ్యవహరించారని ఆరోపణలు వస్తున్నాయి. ఈ వ్యవహారంపైన యావత్తు జిల్లా వ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు బీసీ సంఘం నేతలు కలెక్టర్ ప్రవర్తనపైన ఫిర్యాదు చేస్తూ ఎస్పీ మహేష్ గీతేను కలిశారు. కలెక్టర్ వ్యవహారం ప్రజా ప్రతినిధుల గౌరవాన్ని తక్కువ చేసి ప్రజలను అవమానించినట్లే అని బీసీ సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టర్ పైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ప్రజాపాలన దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి శుభ తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ఆయా జిల్లాలకు జాతీయ పతాక ఆవిష్కరణ చేసి ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ప్రభుత్వ పరంగా ఆయా జిల్లాలకు ప్రతినిధులను అంటే అతిథులను నిర్ణయం చేసినటువంటి క్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అయినటువంటి బీసీ ముద్దుబిడ్డ ఆది శ్రీనివాస్ గారికి అవకాశం ఇచ్చినటువంటి సందర్భం. ఆది శ్రీనివాస్ గారు మరి వారు జిల్లా పాలనా అధికారిగా గౌరవ కలెక్టర్ గారు సందీప్ కుమార్ ఝా గారు చెప్పినటువంటి సమయం ప్రకారమే 10 గంటలకు కార్యక్రమం పెట్టినాం, 2 నిమిషాల ముందు రండి అనేటువంటి చెప్పినటువంటి క్రమంలో కూడా 2 నిమిషాల ముందు వేదిక దగ్గరికి గౌరవ శాసనసభ్యులు మన ప్రభుత్వ అతిథి జెండా వందనం చేయడానికి పోలీస్ పరేడ్ గ్రౌండ్ రావడం జరిగినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ వారు వచ్చి సమయం చూసి 10 గంటలు అవుతుంది కదా, మరి 10 గంటలకు మనం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించుదాం అనేటువంటి క్రమంలో అది ఎస్పీ గారిని అక్కడ ఉన్నటువంటి ప్రోటోకాల్ ఇన్ఛార్జ్ ఎవరైతే నోడల్ ఆఫీసర్ ఆర్డీఓ గారు ఉన్నారో, ఇంకా అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారో వారితో మాట్లాడి 10 గంటలు అయింది, మరి జెండా ఎత్తుదాం అనేటువంటి క్రమంలో వారు గౌరవ మన ప్రభుత్వ అతిథి ప్రభుత్వ విప్ అయినటువంటి గౌరవ ఆది శ్రీనివాస్ గారు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.